Hello everyone, welcome back to our channel Unknown Candidate. ఈరోజు మా ఇంట్లో అయితే గులాబ్ జామ్ చేసుకుంటున్నాము. మ్యాక్సిమం అందరికీ ఇష్టమైన స్వీట్ కదా ఈ గులాబ్ జామ్. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ అంతే ఫాస్ట్గా ఖాళీ కూడా అయిపోతాయి. MTR gulab jamun mix packet ఉంటుంది కదా, అదైతే నేను 1 కప్ తీసుకుని చేసుకుంటున్నాను. దీంట్లోకి మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మిల్క్ బదులుగా మీరు వాటర్ కూడా యూస్ చేయొచ్చు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్మూత్గా మునివేళ్లతో కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ గట్టిగా హార్డ్గా కలపకూడదు. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత హ్యాండ్స్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని రౌండ్ బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్కూప్లో ఉన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, దీంట్లో నేను మెజర్మెంట్ కోసం తీసుకున్నాను. గులాబ్ జామున్స్ అన్నీ ఈవెన్గా ఒకటే సైజులో రావడం కోసం ఈ స్పూన్ అయితే యూస్ చేస్తున్నాను నేను. ఇలా రౌండ్గా చేసుకున్న బాల్స్ అన్నిటిని స్మూత్గా క్రాక్స్ లేకుండా రౌండ్స్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు బాల్స్ అనేవి చాలా స్మూత్గా ఉండాలి, క్రాక్స్ అస్సలు ఉండకూడదు. క్రాక్స్ ఉంటే ఫ్రై చేసేటప్పుడు బ్రేక్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు పాకం కోసం ఒక బౌల్లో 1 కప్ షుగరు అలాగే 3/4 కప్ వాటర్ యాడ్ చేసుకుని దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ కూడా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఈ పాకాన్ని ఇలా టచ్ చేస్తే స్టిక్కీగా ఉండాలి, అంతే. అలా ఉంటే పాకం రెడీ అయిపోయినట్టే. తీగ పాకంలో అయితే ఉండవసరం లేదు. ఈ పాకం చల్లారిపోకుండా ఒక మూత పెట్టుకుని పక్కకు షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసుకున్న బాల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, గరిటెతో ఇలా షేక్ చేస్తున్నాను. ఇలా షేక్ చేయడం వల్ల ఆయిల్ డిస్టర్బ్ అయ్యి జామున్స్ అన్నీ ఈవెన్గా కుక్ అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన జామున్స్ అన్నీ సెపరేట్ చేసుకుని పాకంలోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఇలా అన్ని జామున్స్ కూడా ఫ్రై చేసుకుని పాకంలో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ పాకం కూడా వేడిగానే ఉండాలి, అందుకని మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. పాకం కూడా ఎక్కువ స్టిక్కీగా అయితే ఉండకూడదు, అలా ఉంటే జామున్స్ అన్నీ పీల్చుకోవు పాకాన్ని. ఇలా మిగతా గులాబ్ జామ్స్ కూడా చేసుకుని పాకంలో షిఫ్ట్ చేసేసుకోవడమే, అంతే. ఎవరైనా ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఈ గులాబ్ జామ్ రెసిపీ అయితే చేసి పెట్టండి. టేస్ట్ ఒకటే కాకుండా చూడ్డానికి కూడా లుక్ బాగుండాలి కదా. నేను చెప్పినట్టు పిండి ఎక్కడా కూడా హార్డ్గా కలపకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. అలా స్మూత్గా కలుపుకుంటే బాల్స్ అనేవి విడిపోకుండా బాగా వస్తుంది. అండ్ పాకం కూడా తీగ పాకం రానవసరం లేదు, కొద్దిగా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.